ఆట పాటలొద్దు, యేసయ్య ఉన్న సండే స్కూల్ ముద్దు. అల్లరితో కూడిన ఆట పాటలొద్దు, యేసయ్య ఉన్న సండే స్కూల్ ముద్దు. వద్దుర తంబి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. లోక శరీరాన్ని పాడు చేసే ఫాస్ట్ ఫుడ్ వద్దు. హృదయాన్ని బాగు చేసే యేసు మాట ముద్దు. శరీరాన్ని పాడు చేసే ఫాస్ట్ ఫుడ్ వద్దు. హృదయాన్ని బాగు చేసే యేసు మాట ముద్దు. వద్దుర తంబి, వద్దుర చెల్లి, దేవునికి దూరము వద్దే వద్దు. హల్లెలూయా.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. చక్కగా అమ్మగారు చక్కగా కూర్చొని పాట నేర్పించారు, చాలా సంతోషం. ఇక బాబు మరి రాగల దినాలలో సమూయేలు మరి చక్కగా పాటలు పాడుతూ ప్రభుని ఆరాధన నడిపిస్తూ దీవెనకరంగా దేవుని చిత్తానుసారం ముందుకు కొనసాగాలని నా శుభాలు దీవెన తెలియజేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. చిన్న ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నాయి, దయచేసి ప్రార్థన మనం చేద్దాం. ఆ దైవజనులు మరి జీవగల దేవుని సంఘం యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు, మన యునైటెడ్ పార్ట్ ఫెలోషిప్ లో మరి ముఖ్యంగా మరి దీంట్లో ట్రెజరర్ గా ఉన్నారు దైవజనులు, అభిషక్తులు, క్రైస్తవ నాయకులు కూడా వారు మన మధ్యలో వారు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు. జీవగల దేవుని సంఘం యొక్క నిర్మాణం త్వరగా పూర్తవ్వాలి, మందిరం కడుతున్నారు, పైన విశాలమైన మందిరం త్వరగా పూర్తవ్వాలి, నిర్మాణం పూర్తవ్వాలి, ఆర్థిక సమకూర్చబడినట్లుగా. అలాగే.